స్వాగతం సీక్రెట్ ప్రోటోకాల్ ఛానల్కి. మనం సాధారణ విషయాల గురించి కాకుండా అంతుచిక్కని రహస్యాల గురించి మాట్లాడుకునే చోటికి వచ్చేశాం. ఈ రోజు మనం చర్చించబోయేది ఒక మహాశక్తిమంతమైన, కొంత భయానకంగా కనిపించినా భక్తులకు అత్యంత పవిత్రంగా భావించబడే ప్రదేశం గురించి. అదే Mount Kailash. Mount Kailash ఎవరూ ఎందుకు ఎక్కలేరు? టిబెట్లో 21,778 అడుగుల ఎత్తులో ఉన్న ఈ మౌంట్ కైలాష్ను ఇప్పటివరకు ఒక్కరు కూడా ఎక్కలేకపోయారు. దీనికి ప్రధాన కారణం దీన్ని లార్డ్ శివుడి నివాసంగా పరిగణించడమే. ఈ ఎంతోమంది పర్వతారోహకులు ప్రయత్నించినా కొందరికి భయంకరమైన అనుభవాలు ఎదురయ్యాయి. ఉదాహరణకు 1980లో చైనా నుంచి వచ్చిన పర్వతారోహకులు ఒక అపరిచిత శక్తి తమను ముందుకు వెళ్లనివ్వకుండా అడ్డుకుందని చెప్పి వెనక్కి తిరిగి వచ్చేశారు. Time travel. Mount Kailash గురించి అత్యంత ఆశ్చర్యకరమైన విషయాలలో ఒకటి టైం డిస్టర్బెన్స్ నమ్మకం. 1999లో రష్యా శాస్త్రవేత్తల బృందం ఈ ప్రాంతంలో పరిశోధనలు చేసింది. వారి అనుభవాలు నమ్మశక్యం కానివి. వారి గడియారాలు సరిగ్గా పనిచేయడం మానేశాయి. వారు వేగంగా వయసు పెరిగినట్లు అనిపించిందట. ఆ బృందంలోని ఒక వ్యక్తి కొద్దిగా లోపలికి వెళ్లి 2 గంటల తరువాత తిరిగి రాగానే అతని మీసాలు తెల్లగా మారిపోయాయి. ఇది సైన్స్కు కూడా అంతుచిక్కని విషయంగా మిగిలింది. ఈ ప్రాంతంలో కాలం వేగంగా గడుస్తుందని లేదా విచిత్రంగా ప్రవర్తిస్తుందని చాలామంది నమ్ముతారు. రావణుడికి కైలాస పర్వతానికి ఉన్న సంబంధం. మన హిందూ పురాణాల ప్రకారం శివుడిని సంతోషపరచడానికి రావణుడు తన 10 తలలతో మౌంట్ కైలాష్ను పైకి లేపడానికి ప్రయత్నించాడు. కోపించిన శివుడు తన పెద్ద వేలితో పర్వతాన్ని తిరిగి కిందకి నెట్టేశాడు. దీంతో రావణుడు ఆ పర్వతం కింద నలిగిపోయి వేల సంవత్సరాలు శివుడిని ప్రార్థించాడని కథలు చెబుతున్నాయి. ఇది కేవలం ఒక కథ అనిపించవచ్చు. కాని అక్కడే ఉన్న కొన్ని శిల్పాలలో 10 తలల మనిషిని పర్వతం కింద నలిగిపోతున్నట్టు చెక్కబడి ఉండటం గమనించదగ్గ విషయం. ఇది కేవలం పురాణమా లేక నిజంగా జరిగిందా? రహస్య ఇన్నర్ కోరా. సాధారణంగా ప్రతి యాత్రికుడు Mount Kailash చుట్టూ 52 కిలోమీటర్ల దూరం నడుస్తూ ప్రదక్షిణ చేస్తారు. దీన్ని బాహ్య కోరా అంటారు. అయితే అసలు గుట్టు దాగి ఉన్నది ఇన్నర్ కోరాలో. ఇది చాలా దగ్గరగా ఉండే ప్రదక్షిణ మార్గం. ఈ మార్గంలో వెళ్లినవారు చాలామంది తిరిగి రాలేదనే వాదనలున్నాయి. అక్కడ ఏదైనా మాయాశక్తి ఉందా, లేక ఒక భయానక నిజం దాగి ఉందా? పిరమిడ్ ఆకారం.
గ్రహాంతర జీవులు. కొంతమంది శాస్త్రవేత్తలు ఈ పర్వతం పిరమిడ్ ఆకారంలో ఉందని చెబుతున్నారు. ఇది సహజంగా ఏర్పడిందా లేక పూర్వం ఎవరైనా దీన్ని నిర్మించారా అనేది ఒక ప్రశ్న. కొంతమంది అభిప్రాయం ప్రకారం ఇది గ్రహాంతర జీవులు, ఎలియన్స్ తయారు చేసిన ఒక శక్తి కేంద్రం కావచ్చు. ఏం నమ్మాలి? Mount Kailash కేవలం ఒక పవిత్ర స్థలమా, టైం ట్రావెల్ గేట్వేనా, లేక గ్రహాంతర సంబంధమైనదా? ఒక విషయం మాత్రం ఖచ్చితం, ఈ పర్వతాన్ని పూర్తిగా అర్థం చేసుకోవడం మన శక్తికి మించిన పని. Mount Kailash మనల్ని చూస్తూ ఉంటుంది, కాని తనను మనం చూడలేం. Mount Kailash గురించి మీకు ఇంకా ఏమైనా ఆసక్తికరమైన విషయాలు తెలుసుకోవాలని ఉందా? ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోలు కావాలనుకుంటే సబ్స్క్రైబ్ చేయండి.